హాయ్ అండి అందరికీ. ఈరోజు బెండకాయ కాంబినేషన్తో చేపల కూర తయారు చేయడం చూద్దామండి. ఫస్ట్ మెంతులు కరివేపాకు వేయించుకుందామండి. మెంతులు వేసారేంటి అనుకుంటున్నారండి? మెంతులు చేపల కూరకి చాలా మంచి టేస్ట్ని తీసుకొస్తాయండి.
నా కోసం
మెంతులు వేగిన తర్వాత
నేను అదే
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకుందామండి.
ఏది ఉన్నా మీరు నా దగ్గర చెప్పండి.
ఉల్లిపాయ బాగా దోరగా వేగిన తర్వాత బాగా వేయించుకోవాలండి దోరగా ఉల్లిపాయ. మెంతులు ఇవన్నీ స్మెల్, మెంతులు వేగుతుండగానే స్మెల్ చాలా బాగా వస్తుందండి.
నాకేం పని లేదు.
మెంతులు చాలా టేస్ట్ ఇస్తుందండి చేపల కూరకి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిపాయ బాగా వేయించుకున్నామండి.
మీకేం పని లేదు. మీ పేరు చెప్పండి చెల్లి. మొత్తం కథ అన్నీ మా అన్న చూసుకుంటాడు.
ఉల్లిపాయలు బాగా వేయించుకుందామండి. ఎర్రగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకుంటానండి. ఫస్ట్ రెండు టమాటాలకి ఒక టమాటా పేస్టు, ఇంకొక టమాటా ముక్కలు వేసుకుంటానండి. టమాటా పేస్టు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటామండి.
నేను తప్పు చేస్తే
వేగిపోయిందండి. ఇప్పుడు బెండకాయ టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకుందామండి.
నేను
బెండకాయ నూనెలో మగ్గితే బాగుంటుంది కదండి, కొంచెం నూనెలో మగ్గించుకుందామండి బెండకాయని.
సరే సరే.
ఒక ఫైవ్ మినిట్స్ వరకు నూనెలో మగ్గితే బెండకాయ టేస్ట్ బాగుంటుందండి. బెండకాయ చేపల కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. బెండకాయ మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందామండి. వీటికి ముందుగానే కొంచెం పసుపు, కొంచెం కారం, ఆయిల్ పట్టించి పక్కన పెట్టుకున్నానండి.
అలా చేస్తే కొంచెం చప్పదనం ఉండవు చేప ముక్కలు అని అంటారు కదండి. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నామండి. మసాలా అంటే అల్లం వెల్లుల్లి విడిగా కాకుండా అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర కలిపి ఆడిన పేస్ట్ అండి. ఉప్పు సరిపడినంత సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత కూరకి సరిపడినంత కారం కూడా వేసుకున్నామండి. ఎన్వి కూరలకి కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది కదండి. వేసి ముక్కలకు బాగా పట్టించాలండి. ఇవి కారం ఉప్పు ముక్కలన్నిటికీ బాగా పట్టేంత వరకు కలిపి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే అవి మగ్గుతాయండి. కొంచెం ముక్కలు మగ్గితే ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పులుసు, అది పోసేసుకోవచ్చండి. ఫస్ట్ ఫస్ట్ పులుసే పోస్తున్నారండి అని అనొచ్చండి. ముందు వాటర్ వేసి కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత పులుసు వేస్తారండి. అలా వేసినా ఇలా వేసినా ఫిష్ అయితే ఉడికిపోతుందండి. అలా వేస్తే ఇంకా ఫిష్ ముక్కలు అయిపోతుందండి. ఇలా వేస్తే బాగుంటుందండి, ఫిష్ ముక్కలు అవ్వకుండా ఉంటుందండి. పులుసు వేసేసుకుని మూత పెట్టుకుందామండి ఒక్క పది నిమిషాలు. ఉడికిపోయిందండి కూర. మన విలేజ్ స్టైల్ బెండకాయ కాంబినేషన్తో చేపల కూర ఉడికిపోయిందండి. దగ్గరకు వచ్చేసింది కదండి. ఆల్రెడీ కొత్తిమీర వేసేసానండి నేను దీంట్లో. మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర వేస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనండి.